రోజుల్లో, ఎందుకంటే మాకంటే ఎక్కువ మీకే తెలుసు, ఆ రోజుల్లో కనీసం ఆడవాళ్ళంటే చులకనగా చూసేవారు, బయటికి వెళ్ళనిచ్చేవారు కూడా కాదు, కనీసం ఏ స్వేచ్ఛ కూడా ఉండేది కాదు మనకి. అలాంటి రోజుల్లోనే అమ్మ మన మహిళలు మగవారితోటి ఏమాత్రం తక్కువ కాకూడదు, వారితోటి సమానంగా మన ఆడపిల్లలు కూడా బ్రతకాలి అన్న ఉద్దేశంతో ఆ రోజుల్లోనే అమ్మ ఎదిరించి పోరాడి చదువుకొని మన భారతదేశంలో తొలి మహిళా ఉపాధ్యాయురాలుగా, చదువులు చెప్తారు కమ్మా, అలా తొలి మహిళా ఉపాధ్యాయురాలుగా అమ్మ ఆ రోజుల్లోనే ఎంపికైంది. ఉపాధ్యాయురాలుగా చేసి మనలాంటి ఎంతో మంది బిడ్డలకి మహిళా పాఠశాలలు కూడా పెట్టించి, హాస్టల్స్ పెట్టించి అమ్మ మన కోసం చాలా త్యాగం చేశారు. ఆ రోజుల్లోనే ఆ రెసిడెన్షియల్ స్కూల్స్ పెట్టి, హాస్టల్స్ పెట్టి అమ్మ ఆ రోజుల్లోనే చదువు చెప్పడానికి వెళ్తుండగా అగ్రకులం వాళ్ళు అమ్మని బురదతోటి కొట్టడం, పేండతోటి కొట్టడం, అలాగే రాళ్లతోటి కొట్టడం, వీళ్ళు చదువుకోవద్దు, ఎప్పుడు మన కింద వీళ్ళు బానిసలుగానే బతకాలన్న ఉద్దేశంతో అమ్మని చదువు చెప్పనీయకోకుండా ఎన్ని ఇబ్బందులు పెట్టినా కూడా మన కోసం అమ్మ పోరాడి చదువు చెప్పించి ఈరోజు మన ఆడపిల్లల్ని ఈరోజు మన స్వేచ్ఛగా పంపిస్తున్నాం స్కూల్కి అంటే అమ్మగారు త్యాగం వల్లనే ఈరోజు మనం ఇంత స్వేచ్ఛగా చదువుకోగలుగుతున్నాము. ఇలా బయట మగవారితోటి సమానంగా తిరుగుతున్నాం మనం. ఇంత స్వేచ్ఛ రావడానికి కారణం సావిత్రిబాయి ఫులే గారి వల్లనే అని మీకు అందరికీ తెలియజేస్తున్నానమ్మా. సాయి ఆ రోజుల్లో బాల్యంలోనే వివాహాలు చేసేవారు, అంటే చిన్న పిల్లలకే చేసేవారు, చిన్న పిల్లలకే ఆ రోజుల్లో వివాహాలు చేసేవారు. అలాంటి సమయంలో కూడా అమ్మగారి జ్యోతిరావు ఫులే గారు కూడా అమ్మకి సపోర్టివ్గా ఉండి తనని చదివించి ఇద్దరి సహాయంతో పూణే దగ్గర ఒక హాస్టల్ పెట్టి ఆ రోజుల్లోనే ఎంతోమంది పిల్లల్ని మోటివేషన్ చేసి ఎంతోమంది పిల్లల్ని మోటివేషన్ చేసి ఆ రోజుల్లోనే మనందరి కోసం చాలా త్యాగాలు చేసి ప్రాణ త్యాగాలకు కూడా సిద్ధపడి మన కోసం ఇంత త్యాగం చేశారు. కాబట్టి ఒక్కసారి మనందరం మర్చిపోకుండా అమ్మగారి జయంతిని గుర్తు చేసుకోవడం జరుగుతుంది. అలాగే మన దేశం ఇంకా ఇంత దరిద్రంగా ఎందుకు ఉంటుందంటే ఇంకా మనం బానిసలుగా బ్రతకడం, అసలు మన గురించి మనం తెలుసుకోలేకపోవడం, అసలు మనకున్న హక్కులను కూడా మనం తెలుసుకోలేక ఈ రోజుల్లో ఇంకా మనం దరిద్రంగానే బతుకుతున్నాం. అందుకోసం అని ఈ దరిద్రాన్ని పారదోయడానికే బహుజన సమాజ్ పార్టీ తరఫున ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు మన ముందుకు రావడం జరిగింది. ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తూ జై భీమ్.
జై భీమ్. జై భీమ్.